దేవగిరి రాజ్యాన్ని మహేంద్రవర్మ పాలించేవాడు. ఆయన కోటలో చాణక్యుడు ఓ విభాగంలో పనిచేసేవాడు. ఒకసారి మహారాజు కొన్ని దుప్పట్లు అతనికిచ్చి, వీటిని రాజ్యంలో ఉండే ప్రే పేద ప్రజలకు పంచిపెట్టు అని చెప్పాడు. అలాగేనంటూ జవాబిచ్చి వాటిని ఎడ్ల బండిలో తీసుకుని ఇంటింటికి ఇంటికి బయలుదేరాడు చాణక్యుడు. ఇదంతా ఓ దొంగల ముఠా గమనించింది. అవసరం ఉన్నా లేకపోయినా దొంగతనం చేయటం ఆ ముఠాకు బాగా అలవాటు. వాళ్ళు ఎలాగైనా వాటిని దొంగలించి అమ్మేసుకోవాలని అనుకున్నారు. అందుకే ఇంటికి వెళ్ళే వరకు చాణక్యుడిని అనుసరించారు. ఇంటికి చేరుకున్నాక చాణక్యుడు ఆ దుప్పట్లను ఇంటి వరండాలో పెట్టాడు. కాసేపటికి వాళ్ళమ్మ తను ఒక చాప పరుచుకొని పాత చిరిగిన దుప్పట్లు కప్పుకొని నిద్రపోతున్నారు. దాంతో ఆశ్చర్యపోయిన దొంగలు, అదేంటి తన దగ్గర అన్ని కొత్త దుప్పట్లు ఉన్నా కూడా అలా చిరిగినవి కప్పుకుంటున్నారు అని చర్చించుకోసాగారు. వెంటనే వెళ్ళి చాణక్యుడిని పిలిచి, అయ్యా, ఒక పని మీద వెళుతూ చీకటి పడటంతో ఇక్కడ ఆగాం. అయినా మీరేంటి ఇంటి ముందు అన్ని దుప్పట్లు పెట్టుకొని ఇంత చలిలో కూడా చిరిగిన దుప్పట్లు కప్పుకున్నారు అని అడిగారు. అవి మహారాజు ఊరిలో అత్యవసరం అయిన వాళ్లకు పంచమన్నారు. మా దగ్గర కనీసం చిరిగిన దుప్పట్లు అయినా ఉన్నాయి. అవి కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదయాన్నే వెళ్ళి పంచాలని వాటిని అక్కడే పెట్టాను అని బదులిచ్చాడు చాణక్యుడు. ఆ మాటలు విన్న దొంగలు, నన్ను క్షమించండి, మేం నలుగురం ఈ దుప్పట్లు దొంగలించటానికే వచ్చాం. కానీ మేము చేసేది ఎంత పెద్ద తప్పో ఇప్పుడే అర్థమైంది. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చెయ్యం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కష్టపడి పని చేసుకొని జీవితం కొనసాగిస్తున్నా ఉన్నారు.
మార్పు అనేది ఎప్పుడైనా దేనికైనా మంచిదే కదా. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.